Hi, welcome back to my channel. ఈరోజు కథ సీత ప్రేమ రామునికే నాలుగో భాగాన్ని వినేద్దాం. ఉదయం అందరూ లేచి హాల్లో కూర్చుని ఉంటే అప్పుడే సీత స్నానం చేసి లేత గులాబీ రంగు చీరలో చాలా సింపుల్గా ఉన్న మెల్లో పచ్చని పసుపు తాడు, చేతి నిండా గాజులతో చూడముచ్చటగా ఉంది. రామ్ సీతను అలా చూసి తనని తన కళ్ళలో నింపేసుకుంటున్నాడు. బామ్మ చిన్నగా దగ్గగానే ఈ లోకంలోకి వచ్చి బామ్మను చూస్తాడు. ఏంట్రా మనవడా, పెళ్ళాన్ని కొరికేసేలా చూస్తున్నావు? అబ్బే అదేం లేదు బామ్మ. అప్పుడే సుధని కాఫీ తెమ్మని హరి చెప్పగానే తేవడానికి లేస్తుంది. అమ్మా నువ్వు కూర్చో, నేను తెస్తాను అని సీత చెప్పగానే, ఏంటి నువ్వు కాఫీ చేసి మాకు తీసుకుని వస్తావా? అవునమ్మా. ఇది కల కాదు కదా? అమ్మా నువ్వు ఎక్కువ చేయకు అని సీత వంటగదిలోకి వెళ్తుంది. కాసేపటికి అందరికీ కాఫీ తీసుకుని వచ్చిస్తుంది. రామ్ కూడా సీతనే చూస్తూ కాఫీని స్విప్ చేస్తాడు. అంతే, రామ్కి విపరీతమైన ఘాటు వస్తుంది. అందరూ కూడా సీత చేసిన కాఫీని మెచ్చుకుంటూ ఉంటారు. ఏరా మనవడా, నీ పెళ్ళాం కాఫీ చాలా బాగా పెట్టిందిరా. అవును బామ్మ, రుచి ఎప్పటికీ మర్చిపోలేని విధంగా ఉంది అని సీత కళ్ళలోకి చూస్తూ కాఫీని తాగుతున్నాడు. రామ్ కాఫీని ఎలా తాగుతున్నాడు? నేను దాంట్లో రెండు చెంచాల కారం పొడి కలిపానే, అయినా కూడా ఎలాంటి బాధ బయటికి కనపడకుండా ఎలా తాగుతున్నాడు అని రామ్ కళ్ళలోకి చూస్తూ ఉంటుంది. రామ్కి సీత కళ్ళలోకి చూస్తూ కాఫీ తాగటం వల్ల ఘాటు ఏర్పడడం లేదు. రామ్ కాఫీ తాగటం పూర్తయిన తర్వాత ఏదో ఫోన్ చేస్తున్నట్టుగా మాట్లాడుతూ తన గదిలోకి వెళ్తాడు. రామ్ ఒక్కసారిగా అక్కడున్న బాటిల్ నీళ్లు గడగడా తాగేస్తాడు. బెడ్డుపై పడుకుని ఆ కారం ఘాటు భరించలేక అవస్థ పడుతూ ఉంటాడు. రామ్ కళ్ళ వెంట నీరు వస్తుంది. అప్పుడే గదిలోకి వచ్చిన సీత రామ్ అవస్థను చూసి నవ్వుకుంటుంది. సీతను చూసిన రామ్ మంచంపై నుండి లేచి కూర్చుని తనను చూస్తూ ఉంటాడు. ఏంటి రామ్, బాగా కాలుతుందా? లే లేదు సీత అని దగ్గుతూ చెబుతాడు. సీత నవ్వుతూ, నీకు ఇప్పుడే మొదలైంది రామ్, ఇక ముందుంటుంది. మాధవ్ని దూరం మాధవ్ని దూరం నాకు దూరం చేసి చాలా తప్పు చేశావు రామ్, దానికి అంతకంతా నువ్వు అనుభవించాలి అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది సీత. రామ్ కళ్ళల్లో కన్నీరు ఆ కారం ఘాటు కన్నా కూడా సీత మాట్లాడిన మాటల వల్లే వస్తున్నాయి. మామయ్య. చెప్పు రామ్. నేను సీత కాలేజీకి వెళ్ళి వస్తాం. ఎందుకు? ఫైనల్ సెమిస్టర్ పరీక్షలున్నాయి మామయ్య, వీటితో మా చదువు పూర్తవుతుంది. ఒకసారి కాలేజీ హెడ్ని కలిసి వస్తాం. సరే వెళ్ళిరండి. రామ్ సీత ఇద్దరు కూడా కాలేజీకి వెళ్ళేసరికి రోజీ గౌతమ్ ఇద్దరు కూడా వీళ్ళకి స్వాగతం పలుకుతారు. సీత రోజీతో ఉండిపోతుంది. గౌతమ్ రామ్లు కలిసి ప్రిన్సిపల్ రూమ్కి వెళ్తారు. ఇక్కడ రోజీ సీతతో, సీత నైట్ మీ ఫస్ట్ అని అంటూ ఉండగానే, ఏంటే ఏమైనా గొంతులో అడ్డం పడుతుందా? చెప్పే విషయాన్ని క్లియర్గా చెప్పు. అదేనే, నీ మ్యారీడ్ లైఫ్ ఎలా ఉంది? ఎలా ఉంది? అలానే ఉంది. అంటే? నీకు చెప్పిన అర్థం కాదు, వదిలేవే. అంతే అంటావా? అంతే. రోజీ సీత మాట్లాడుకుంటూ ఉంటే అక్కడికి రాజేష్ వస్తాడు. ఏంటి సీత బాగున్నావా? సీత రాజేష్ని కోపంగా చూసి ముఖం పక్కకు తిప్పుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోవాలని చూస్తుంది. రాజేష్ సీతకి అడ్డు నిలబడి, ఏంటి సీత నేను మాట్లాడితే అలా వెళ్ళిపోతున్నావు? చూడు రాజేష్, నన్ను విసిగించకు. నేను విసిగిస్తున్నానా? ఒకరిని ప్రేమించావు, మరొకరిని పెళ్లి చేసుకున్నావు అని వెకిలిగా నవ్వుతూ సీతని ఒక రకంగా చూస్తాడు.
ఒరేయ్ రాజేష్, నువ్వు సీతతో ఇలా మాట్లాడినందుకు నీకు రామ్ చెప్పిన గుణపాఠం మర్చిపోయావా? ఎలా మర్చిపోతానే, ఈ బావా మరదళ్ళ పాఠాన్ని అలాగే వీళ్ళకి సరైన బుద్ధి చెప్పే వరకు కూడా వీళ్ళని వదిలిపెట్టను. ఏం సీత, ఒకరితో ప్రేమ అని తిరిగి మరొకరిని పెళ్లి చేసుకుని లైఫ్ని బాగా ఎంజాయ్ చేస్తున్నట్టున్నావు? రాజేష్ మాట్లాడే మాటలకి సీత ఏడుస్తూ ఉంటుంది. సీత, నాకు కూడా ఒక్క అవకాశం ఇవ్వచ్చుగా అని సీత మీద చేతి వేయబోతాడు. ఒక్కసారిగా రాజేష్ చేతిని వెనక్కి మడిచి కొట్టడం స్టార్ట్ చేశాడు రామ్. ఇద్దరు కొట్టుకోవడం చూసిన కాలేజీ యాజమాన్యం వాళ్ళని ప్రిన్సిపల్ ముందు హాజరుపరుస్తారు. రామ్, ఏంటిది? ఇది రెండోసారి నువ్వు రాజేష్ని కొట్టడం. సార్, ముందు జరిగింది తెలుసుకుని నాతో మాట్లాడండి. ఎవరున్నారు అక్కడ? రోజీ ఉంది. రోజీ, రాజేష్ సీతతో ఏమైనా మిస్బిహేవ్ చేశాడా? అవును సార్ అని రాజేష్ సీతతో మాట్లాడిన మాటలన్నీ రోజీ ప్రిన్సిపల్తో చెబుతుంది. రోజీ చెబుతున్నంతసేపు రామ్ కళ్ళల్లో కోపం పెరిగిపోతుంది. ఒక్కసారే కోపంగా రాజేష్ గొంతును పట్టుకుని, ఏరా నా భార్యతో అలా మాట్లాడడానికి ఎంత ధైర్యం రా నీకు అని రామ్ రాజేష్ని పక్కకు నెట్టివేస్తాడు. రామ్ ఆగు, ఇక్కడ నేను మాట్లాడుతున్నాను కదా. సార్, వాడన్నది నా భార్యని కాబట్టి శిక్ష కూడా నేనే వేస్తాను అని రామ్ ప్రిన్సిపల్ మాట కూడా వినకుండా రాజేష్ని కొట్టి సీత ముందు నిలబెడతాడు. సీత రాజేష్ తనని అన్న మాటలన్నీ తలుచుకుని రాజేష్ని చెంపపై కొడుతుంది. ఒరేయ్, మళ్ళీ ఒకసారి నా భార్య జోలికి వచ్చావో అదే నీకు చివరి రోజు. ఈ రామ్ ఆ సీత తోడుగా ఉన్నన్ని రోజులు తనకి ఏమీ కాదు కానివ్వను అని సీత చేతిని పట్టుకుని బయటికి వెళ్ళిపోతాడు రామ్. రామ్ పట్టుకున్న తన చేతిని చూస్తూ రామ్ అడుగులో అడుగు వేసుకుంటూ సీత రామ్ వెనకాల వెళ్ళిపోతుంది. రామ్ సీతల ఇద్దరి పరీక్షలు ఒక పదిహేను రోజుల్లో పూర్తయ్యాయి. ఇద్దరు కాలేజీకి వెళ్ళి వస్తున్నారు కానీ ఒకరికి ఒకరు మాట్లాడుకోవడం లేదు. రామ్ సీతతో మాట్లాడడానికి ఎంత ప్రయత్నించినా సీత తనకి అవకాశం ఇవ్వడం లేదు. రోజు రోజుకి సీతకి రామ్పై మరింత కోపం పెరిగిపోతూనే ఉంది. ఒకరోజు రామ్ వాళ్ళ నాన్నతో మాట్లాడే ప్రయత్నం చేస్తాడు కానీ ఆయన రామ్తో మాట్లాడడానికి ఇష్టపడడం లేదు. ఒక పక్కగా కూర్చొని పోతాడు. హరి అది చూసి, రామ్ మాతో ఏదైనా చెప్పాలా? అవును మామయ్య. చెప్పు. మామయ్య, మా చదువు పూర్తయింది, నేను నా సొంతంగా ఏదైనా బిజినెస్ చేయాలనుకుంటున్నాను. రామ్, నువ్వు వేరే బిజినెస్ చేయడం ఏంటి, మనదే చూసుకో. లేదు మావయ్య, నాకు మన బిజినెస్ పైన అంతగా ఇంట్రెస్ట్ లేదు కాబట్టి నేను ఒక బిజినెస్ ప్లాన్ చేస్తున్నాను. దాన్ని అమలు చేయడానికి బ్రాంచ్ చెన్నైలో పెట్టాలనుకుంటున్నాను. అది కాదు రామ్, నువ్వు అంత దూరం వెళ్ళవలసిన అవసరం ఏముంది? మావయ్య, అది నా లైఫ్ అంబిషన్ అని సీతని చూస్తాడు. ఇంతకు నువ్వు చేసే బిజినెస్ ఏంట్రా? అది నేను సక్సెస్ అయ్యాక మీకు చెప్తాను మామయ్య అని రామ్ వాళ్ళ నాన్నని చూస్తాడు. హరికి అది అర్థమై, బావా ఏమంటావు? అనడానికి ఏముంది, తన నిర్ణయం తీసుకుని మనకు చెప్పాడు, మన పర్మిషన్ అడగడం లేదు. నా ఉద్దేశం అది కాదు నాన్న. చాలు అని ప్రసాద్ చేతిని చూపించి, నిర్ణయం జరిగిపోయింది, దాని గురించి మాటలు అనవసరం, నీ మనసుకి ఏది మంచిదో అదే చెయ్యి అని ప్రసాద్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
రామ్ మరి సీత అని హరి రామ్ని అడుగుతాడు. మావయ్య, నేను అక్కడ బిజినెస్ స్టార్ట్ చేసే వరకు సీతని ఇక్కడే ఉండనివ్వండి. సీత వెంటనే రామ్ ముందరికొచ్చి, నువ్వు అక్కడ ఉంటే నేను ఇక్కడ ఏం చేస్తాను, నేను కూడా నీతో పాటే వస్తాను, ఇక్కడ ఒక్కదాన్ని నేను ఉండలేను అన్నది. సీత చెప్పే విధానానికి అక్కడే ఉన్న బామ్మ, హరి, సుధా నవ్వుకుంటారు. సీత తనకి ఏమో అన్ ఏమన్నదో అర్థమై ఇబ్బందిగా రామ్ని చూస్తుంది. రామ్ సీత మాటలు విని నవ్వుకుంటూ ఉండగా సీత రామ్ పక్కగా వచ్చి, ఏంటి నేను వేసే శిక్ష నుండి తప్పించుకోవాలనుకుంటున్నావా అన్నది. సీత అలా అనగానే రామ్ సీత వంక ఆశ్చర్యంగా చూస్తాడు. రామ్, నువ్వు జీవిత ఖైదీవి, నేను నిన్నంత తేలిగ్గా సంతోషంగా ఉండనివ్వను అని చెప్పి సీత తన గదికి వెళ్ళిపోతుంది. రామ్ వెళ్తున్న సీతని చూసి, సీత నేను జీవిత ఖైదీని నీ ప్రేమలో అని నవ్వుకుంటాడు. ఒకరోజు గౌతమ్, రోజీ రామ్ వాళ్ళింటికి వస్తారు. గౌతమ్, ఏంట్రా సడన్గా రోజీని తీసుకొచ్చావు? రామ్, నేను రోజీ పెళ్లి చేసుకోబోతున్నావురా. అవునా, కంగ్రాట్స్ రా. Thanks రా. రోజీ నువ్వు చాలా లక్కీని అని సీత రోజీని హక్ చేసుకుంటుంది. సీత, నువ్వు రామ్ తప్పకుండా మా పెళ్ళికి రావాలి అని పెళ్లి శుభలేఖిచ్చి వెళ్తారు. రామ్ సీత కలిసి గౌతమ్ రోజీల పెళ్లికి వెళ్తారు. పెళ్లి హడావిడంతా మండపంలో కనపడుతుంది. రామ్ వెళ్ళి గౌతమ్ పక్కన కూర్చుంటే సీత వెళ్ళి రోజీ పక్కన కూర్చుంది. పెళ్లి తంతంతా సీతారాం చూస్తూనే ఉన్నారు. పంతులు గారు మంగళసూత్రం గౌతమ్కిచ్చి చేతికిచ్చి రోజీ మెల్లో కట్టమని చెప్తాడు. పంతులు గారు గౌతమ్తో, బాబు ఈ తాళి తన మెల్లో కట్టినప్పటి నుండి తన పూర్తి బాధ్యత నీదే అవుతుంది. తన సుఖం, దుఃఖం, కష్టం, కోపం, ప్రేమ అన్నిటికీ నువ్వే బాధ్యునివి. తన మనసెరిగి తనని చూసుకోనాయనా. తప్పకుండా పూజారి గారు, తను ప్రేమ పంచితే ప్రియుణ్ణి అవుతాను, తన కోపానికి వస్తే మౌనంగా భరిస్తాను, తన బాధలో స్నేహితున్నై పాలు పంచుకుంటాను, తన సంతోషం రెట్టింపు చేస్తాను, తను నేనుగా నేనే తనగా జీవిస్తూ అని రామ్ తనకి ఎదురుగా ఉన్న సీత కళ్ళలోకి చూసి చెబుతూ ఉంటే అక్కడ అందరూ కూడా కన్నార్పకుండా రామ్కి సీతపై గల ప్రేమని చూస్తూ ఉన్నారు. బాబు బాబు అని పంతులు గారి పిలుపుతో రామ్ ఈ లోకంలోకి వచ్చి అందరినీ చూస్తూ, క్షమించండి పూజారి గారు, ఏదో అలా. పర్వాలేదు బాబు, నీకు పెళ్ళయిందా అని అడగగానే సీతని చూస్తాడు. అయ్యగారు సీతని చూసి, అర్థమైంది బాబు, అమ్మా నువ్వు చాలా అదృష్టవంతురాలివి, నీ భర్తకి నీపై గల ప్రేమ చాలా గొప్పదమ్మా, దాన్ని ఎప్పటికీ దూరం చేసుకోకు అని సీతకి చెప్పగానే సీత రామ్ని చూస్తూ ఉంటుంది. గౌతమ్ పెద్దల అందరి సమక్షంలో రోజీ మెడలో తాళి కట్టి ఇద్దరు ఒక్కటయ్యారు. రామ్ సీత ఇద్దరు కూడా చెన్నైకి బయలుదేరారు. అక్కడికి వెళ్ళగానే హరి ముందే ఏర్పాట్లు పూర్తి చేయడం వల్ల నేరుగా అపార్ట్మెంట్లో ఉన్న ఫ్లాట్కి వెళ్ళిపోయారు. సీత ఆకలిగా ఉందా అన్నాడు. లేదు.
ఒకవేళ ఆకలిగా ఉంటే బామ్మ పంపించిన క్యారేజ్లో ఫుడ్ ఉంది, నువ్వు తిను. నేను కొంచెం బిజినెస్ వర్క్ ఉంది, నేను బయటికి వెళ్ళొస్తాను అన్నాడు అని రామ్ చెబుతూ సీతను చూసేసరికి సీత హెడ్ ఫోన్స్ పెట్టుకుని పాటలు వింటూ కూర్చుంటుంది. రామ్ నేరుగా సీత దగ్గరికి వెళ్తూ ఉంటే సీత కంగారుగా తనని చూస్తూ ఉంది. ఏ, నా దగ్గరికి ఎందుకు వస్తున్నావు? రామ్ వచ్చి సీత ముందు కూర్చుని నవ్వుతాడు. సీతకి రామ్ అలా నవ్వుతూ ఉంటే కోపంతో పాటు ఇబ్బందిగా ఫీల్ అవుతుంది. ఏంటి అని సీత కనుబొమ్మలు ఎగరేస్తుంది. రామ్ సీత చెవిలో ఉన్న హెడ్ ఫోన్స్కి మొబైల్కి కనెక్ట్ చేస్తాడు. అప్పుడు చూసుకుంటుంది సీత. ఏదో రామ్ మీద కోపంతో తనని పట్టించుకోనట్టు ఉండాలనుకుంది, కానీ రామ్ దాన్ని గుర్తిస్తాడని అనుకోలేదు. నేను చెప్పినవన్నీ విన్నా విన్నావని నాకు తెలుసు, తిని రెస్ట్ తీసుకో అని రామ్ లేచి బయటికి వెళ్ళిపోతూ వెనక్కి చూడగానే సీత తల బాదుకుంటూ ఉంటుంది. సీతను అలా చూస్తూ నవ్వుకుంటూ వెళ్ళిపోతాడు రామ్. రామ్ నైట్ వచ్చేసరికి ఒంటి గంట కావస్తుంది. రామ్ ఇంటికి వచ్చి తన దగ్గరున్న కీతో డోర్ ఓపెన్ చేసుకుని వెళ్ళేసరికి సీత సోఫాలో కూర్చుని ఫోన్లో గేమ్స్ ఆడుతూ ఉంది. సీత, భోజనం చేసావా అన్నాడు. హా. రామ్ ఫ్రెష్ అయ్యి వచ్చి చూసేసరికి గిన్నెలన్నీ ఖాళీగా ఉంటాయి. సీత, భోజనం ఏది? ఏది అంటే నేనే తిన్నాను. మొత్తం తిన్నావా? అవును, ఆకలిగా అనిపించింది తినేశాను. మరి నా కోసం? నాకు నీ గురించి అనవసరం. సీత అలా చెప్పగానే రామ్కి ఉన్న ఆకలి చచ్చిపోయింది. రామ్ నేరుగా బెడ్రూమ్కి వెళ్తుంటే అది నా రూమ్. రామ్ అర్థం కాక సీతని చూస్తాడు. ఆ రూమ్ నా ఒక్కదానికే, ఈ ఫ్లాట్లో ఇంకో బెడ్రూమ్ ఉంది, అందులో నువ్వుండు అని రామ్ సమాధానం కోసం కూడా చూడకుండా రూమ్లోకి వెళ్ళి డోర్ వేసుకుంది. రామ్ ఇప్పటి వరకు తన పడ్డ అలసట కన్నా సీత తనతో ప్రవర్తించే విధానంతో మానసికంగా బా బాగా బాధగా అనిపిస్తుంది. రామ్ వెళ్ళి బెడ్పై వాలిపోయి సీత తనతో ముందున్న రోజులు తలుచుకుని మానసిక ఆనందం పొందుతూ నిద్రలోకి జారుకున్నాడు. సీత ఉదయం లేచేసరికి రామ్ ఇంట్లో కనిపించడు. సీత ఇల్లంతా వెతికింది, కానీ రామ్ ఎక్కడా లేడు. డైనింగ్ టేబుల్ మీద ఒక లెటర్ గాలికి కదులుతూ కనిపిస్తుంది. సీత దాన్ని చూసి చేతిలోకి తీసుకుంటుంది. సీత, నాకు ఆఫీస్కి సంబంధించిన డీలర్స్తో మీటింగ్ ఉంది, నేను వెళ్తున్నాను, వచ్చేసరికి ఆలస్యం కావచ్చు, నీకోసం టిఫిన్ చేసి టేబుల్పై పెట్టాను. సీత గిన్నె మూత తీసి చూస్తుంది. దానిలో సీతకిష్టమైన పూరి ఆలు కుర్మా ఉన్నాయి. మధ్యాహ్నానికి అన్నం కూరలు కూడా చేశాను, హాట్ బాక్స్లో ఉన్నవి తినే, అప్పుడు చల్లారిపోతే వేడి చేసుకొని తిను, నీకు బయట ఫుడ్ నచ్చదు కదా, నైట్ పడుకునే అప్పుడు జాగ్రత్తగా లాక్ చేసుకో అని ఉంది ఆ లెటర్లో. సీత ఆ లెటర్ని అక్కడే పడేసి టిఫిన్ చేసి టీవీ చూస్తూ కూర్చుండిపోయింది. తిరిగి మధ్యాహ్నం రామ్ వండిన అన్నం కూరలు వేడి చేసుకుని తిని కాసేపు పడుకుంది పోతుంది. సీతకి మెలకు వచ్చేసరికి టైం రాత్రి ఏడు కావస్తుంది. బయట ఇప్పుడిప్పుడే వర్షం మొదలైంది. అది కాస్త ఉరుములు మెరుపులతో ఎక్కువగా కురవడం మొదలైంది. టైం పదైనా వర్షం తగ్గడం లేదు. ఎప్పుడూ లేనిది సీత మనసు ఎందుకో కంగారుగా ఉంది. అవును, ఈ రామేంటి ఇంకా రాలేదు, ఫోన్ చేయాలా వద్దా అని ఆలోచిస్తూనే ఫోన్ అందుకుంది సీత.
రామ్ ఫోన్కి ట్రై చేసింది, కానీ స్విచ్ ఆఫ్ వస్తుంది. సీతలో ఇప్పుడు కంగారు ఇంకా ఎక్కువైంది. మళ్ళీ మళ్ళీ రామ్ ఫోన్కి ట్రై చేస్తూనే ఉంది, కానీ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. అప్పుడే అపార్ట్మెంట్ బయట అంబులెన్స్ సౌండ్ వినిపిస్తుంది. సీతకి ఆ శబ్దం వినపడగానే తన మనసు ఎందుకో కీడు శంకించింది. వెంటనే ఫోన్ అక్కడే పడేసి డోర్ తీసుకుని బయటకు పరుగు తీసింది. అపార్ట్మెంట్లోని అందరూ కంగారుగా కిందికి వెళ్తున్నారు. వాళ్ళని చూడగానే సీతకి ఏమో జరిగింది అర్థం కాలేదు. ఏమండి, ఏమైంది, ఎందుకు అందరూ అలా కంగారుగా వెళ్తున్నారు? నువ్వు ఎవరమ్మా, నిన్నెప్పుడూ చూడలేదే అన్నారు. బామ్మగారు, మేము కొత్తగా వచ్చాం, బయట ఏమైంది అని అడిగింది. ఏమోనమ్మా, మీలాగే ఎవరో కొత్తగా వచ్చారట. ఒక అబ్బాయి తన పని చూసుకుని వస్తూ ఉంటే వెనక నుండి ఒక వ్యాన్ వచ్చి ఢీ కొట్టిందట. బామ్మ అలా చెప్పగానే సీతకి గుండె ఆగినంత పని అయింది. తనకి వెంటనే రామ్ గుర్తుకొచ్చి కిందికి పరుగున వెళ్ళింది. సీతకి కళ్ళ వెంట నీరు కారుతూనే ఉంది. తన కిందికి వెళ్లే క్రమంలో మెట్లపై నుండి కిందికి పడిపోయింది. అక్కడున్న కొందరు తనని లేపినా కూడా అక్కడ ఉండకుండా మళ్ళీ కిందికి దిగటం స్టార్ట్ చేసింది. సీత వెళ్ళేసరికి అంబులెన్స్ చుట్టూ జనం గుంపులుగా ఉన్నారు. సీత వెళ్ళాలని ఎంత ప్రయత్నం చేసినా ముందుకు వెళ్ళలేకపోతుంది. అప్పటికే సీత ప్రయత్నం చేయబట్టి అరగంట దాటిపోయింది. తను పూర్తిగా తడిచిపోయింది. అయినా కూడా యాక్సిడెంట్ జరిగింది ఎవరికో తెలుసుకోలేకపోతుంది. సీతకి ఏడుపు ఆగడం లేదు. తన మనసులో ఏదో ఆందోళన తనని నిలవనివ్వడం లేదు. సీత అందరినీ తోసుకుని లోపలికి వెళ్లే ప్రయత్నం చేసింది. కానీ ఎవరో గట్టిగా నెట్టడం వల్ల గుంపు నుండి కింద పడబోయింది. అప్పుడే ఒకరొచ్చి తనని కింద పడకుండా పట్టుకున్నారు. అప్పుడు చూస్తుంది సీత తనను పట్టుకుంది రామ్ అని. రామ్ని చూడగానే అప్పటి వరకు తనలో ఉన్న ఆందోళన, బాధ, దుఃఖం అంతా పోయేలా రామ్ని హగ్ చేసుకుని ఏడుస్తుంది. రామ్ సీత తనని హగ్ చేసుకోగానే స్టన్ అయిపోయి ఉండిపోతాడు. సీత తనని మరింతగా హగ్ చేసుకుంటూ ఏడుస్తుంది. సీతని అలా చూసిన రామ్కి కన్నీరు వస్తుంటే రామ్ కూడా సీతని హగ్ చేసుకుని సీత ఏమైంది అని అడిగాడు. రామ్ ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని, రామ్, ఇక్కడ ఎవరో కొత్తగా వచ్చిన వారికి యాక్సిడెంట్ అయిదట. అయితే అది అది ను నువ్వేమో అనుకుని అంటూ రామ్ని పట్టుకొని ఏడుస్తుంది. ఏడ్చేదల్లా లేచి రామ్ కాలర్ పట్టుకొని, నీకు కొంచెమైనా బుద్ధుందా? ఇంత ఇంతసేపు నీకు ఏం పనులుంటాయి? ఉంటే కనీసం నీ ఫోన్ ఆన్లో ఆన్లో ఉందా, స్విచ్ ఆఫ్ అయిందా చూసుకోవా అని రామ్ ముఖానికి దగ్గరగా ఉండి నిలదీస్తుంది. సీత తనని అలా నిలదీస్తూ మాట్లాడుతుంటే రామ్కి ఎందుకో చాలా హ్యాపీగా ఉంది. సీత, నేను వర్క్ బిజీలో పడిపోయి ఫోన్ చూసుకోలేదు, సారీ అంటాడు. ఎవరికి కావాలి నీ సారీ, ఎంతగా టెన్షన్ పడ్డానో తెలుసా అని సీత రామ్కి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా అడుగుతూనే ఉంది. సీత తన మాటల ప్రవాహానికి అడ్డుకట్ట వేయడం లేదని రామ్ సీత ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని హ్యాపీ బర్త్డే సీత అని చెబుతాడు. అప్పటి వరకు మాట్లాడిన సీత రామ్ కళ్ళలోకి చూస్తూ ఉండిపోతుంది. రామ్ సీతకి బర్త్డే విషెస్ చెప్పి తన నుదుటి మీద ముద్దు పెట్టి సీత కళ్ళలోకి చూస్తాడు. ఇద్దరు కూడా ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. అప్పుడే పెద్దగా సౌండ్ చేస్తూ ఉరుముతుంది. ఆ శబ్దంలో స్పృహలోకి వచ్చిన సీత రామ్ని దూరంగా నెట్టి తను రామ్తో ప్రవర్తించిన తీరు గుర్తుకు వచ్చి వెంటనే పరిగె పరుగు పెడుతూ తన రూంలోకి వెళ్ళి డోర్ వేసుకుంటుంది. రామ్కి సీత ప్రవర్తన అర్థం కాక తను కూడా సీత వెనకే ఫ్లాట్కి వెళ్ళిపోతాడు. అప్పుడే రామ్కి ఎదురవుతారు పక్క ఫ్లాట్లో ఉండే బామ్మగారు. బాబు, మీరు కొత్తగా వచ్చిన ఆ అమ్మాయి భర్తవా?
ఏ అమ్మాయి? ఇంటి వైపు చూపిస్తూ ఆ ఇంట్లో ఉండే అమ్మాయికి. అవును బామ్మగారు, ఎందుకు? ఇంతకుముందు చాలా కంగారుగా వెళుతూ మెట్లపై నుండి పడిపోయింది. అయినా కూడా తను ఆగకుండా పరుగున వెళ్ళింది. బహుశా ఆ యాక్సిడెంట్ అయింది నీకే అనుకొని కంగారు పడింది కావచ్చు బాబు. ఏమైనా నువ్వు నువ్వంటే నీ భార్యకి చాలా ప్రేమ బాబు అని నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది. బామ్మగారు చెప్పేది రామ్ విన్నాక చిన్నగా నవ్వుకుంటూ తన ఫ్లాట్లోకి వెళ్ళిపోతాడు. తన లోపలికి వెళ్ళగానే సీత కోసం చూస్తాడు. కానీ తను ఎక్కడా లేదు. తన రూమ్లో సీత ఏడుపు వినిపిస్తుంది. సీత, సీత, డోర్ తీ, నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో రామ్. సీత ప్లీజ్, నేను చెప్పేది విను. సీత కోపంగా డోర్ ఓపెన్ చేసి రామ్ ముందు నిలబడుతుంది. సీత, వద్దు, నువ్వు నన్ను మాయ చేస్తున్నావు. నా మాధవ్ని మర్చిపోయి నీ కోసం పరుగులు పెట్టానంటే నేను నేను నా మాధవ్ ప్రేమని మర్చిపోయానా? లేదు సీత, నువ్వలా అనుకోకు అని సీతని పట్టుకుంటాడు. సీత రామ్ని వెనక్కి నెట్టి, నన్ను ముట్టుకోకు, నన్ను దయచేసి ఒంటరిగా వదిలిపెట్టు అని రామ్కి చేతులెత్తి దండం పెట్టి తన రూమ్కి వెళ్ళిపోతుంది. సీత మానసిక సంఘర్షణ అర్థమైన రామ్ సీత రూమ్కి బయట కింద కూర్చుని పోతాడు. ఎంతలా మురిపించావే ఈ కాసేపు, మొదలు కావాలి సీత నీలో ఈ సంఘర్షణ, అప్పుడే నీకు సరైన దారి కనిపిస్తుంది అని అనుకుంటూ అక్కడే డోర్కి ఒరిగి నిద్రపోతాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.